Bigg Boss చూస్తున్నారా బ్రో?
ఆ చూస్తున్నాను.
ఎట్లా ఉంది?
చాలా ఎగ్జైట్ గా ఉంది, బాగానే ఉంది.
అంటే కామనర్స్ ఎప్పుడు జరిగేదే మనకి.
ఎస్ అవును.
సో ఆ గుండు అతను ఈ ఎవరో బాగున్నారు ఈ వచ్చిన సెలెక్టర్ లో యాక్టివ్ గా ఎవరున్నారు?
యాక్టివ్ అయితే నాకు అందరికన్నా మంచి యాక్టివ్ అయితే అతనే మాస్క్ అతను, గుండె అతనే చాలా యాక్టివ్ గా ఉన్నాడు.
మాస్క్ మ్యాన్.
నాకు తెలిసి అతనే రఫ్ ఆడిస్తాడు వాళ్ళందరినీ. అంటే జస్ట్ మొన్న ఇమాన్యుయల్ తోటి జస్ట్ ఏదో చిన్న గొడవ అయినందుకే చాలా సీరియస్ అయ్యాడు, చాలా సీరియస్ అయ్యాడు.
అవును, గుండన్న అన్నందుకు సీరియస్.
అంటే నాకు తెలిసి అతనే అందరినీ డామినేట్ చేస్తాడు. అంటే ఇప్పుడు అంటే సుమన్ ని ఎలిమినేషన్ చేద్దామని అందరూ అతనికే ఓటేస్తున్నారు, సుమన్ శెట్టి.
ఓకే, అవును, సుమన్ శెట్టి.
అంటే ఇతను అంటున్నాడు ఎలా అంటే, అంటే మీరు యాక్టివ్ గా లేరు, అంటే అందరితో మాట్లాడట్లేదు అని చెప్తున్నాడు అతను, మాస్క్ అతను.
అవును,
బట్ అందరు రామ్ రాథోడ్ గాని అందరు ప్రతి ఒక్కరు మరి సుమన్ శెట్టికే ఓటేస్తున్నారు అంటే నామినేషన్ కి.
ఓకే. ఉమ్,
బట్ చూడాలి, అతను కూడా అంటున్నాడు ఎలాంటి వచ్చింది జస్ట్ 2 days కదా అని అతను కూడా అంటున్నాడు.
ఉమ్,
బట్ ఏమైతే తెలియదు అలా బాగుంది.
ఉమ్. అంటే హౌస్ లో అందరినీ భయపెడుతున్నాడు మాస్క్ మ్యాన్ అని చెప్పేసి అంటున్నారు, అది నిజమేనా?
అది మాత్రం 100% నిజం. అది మాస్క్ మ్యాన్ అసలు అందరినీ అసలు జస్ట్ అతన్ని ఒక మాట అన్నా కూడా అప్పుడప్పుడు కౌంటర్ ఇస్తున్నాడు.
ఉమ్,
జస్ట్ అసలు గ్యాప్ ఇవ్వట్లేదు అసలు.
ఓకే. ఉమ్,
ఏదన్నా బై మిస్టేక్ లేదన్నాక అన్నాం అనుకో, బట్ మళ్ళీ ఎట్లా అంటే రివర్స్ కౌంటర్ వేస్తున్నాడు.
ఓకే.
అందరికన్నా అతనే స్టిక్ గా ఉన్నాడు అందులో.
లేడీస్ విషయానికి వస్తే ఎవరు బాగున్నారు?
లేడీస్ విషయానికి వస్తే అందరూ నార్మల్ గానే బాగానే ఉన్నారు. మళ్ళీ ఏదో ఈ రీతు నువ్వు పవన్ వాళ్ళిద్దరు ఏదో I to I,
ఉమ్, అవును, ఏంటది అసలు మళ్ళా
అది జస్ట్ ఎలా అంటే ఒక లవ్ ట్రాక్ లాంటిది చేస్తారు అనుకుంటున్నాను మాక్సిమం.
స్పైసీయా? సో మరి ఈ దమ్ము శ్రీజ అని ఆమె ఎలా ఆడుతుంది?
అందరూ జస్ట్ నార్మల్ గానే ఉన్నారు. ఒక అతనే గుండా అతనే, అతనే మాస్క్ అతనే, అతను ఒకడే మంచి స్ట్రాంగ్ గా ఉన్నాడు.
నోటెడ్ అయ్యాడు ఇప్పటి వరకు.
అతను ఒకటి అసలు ఫస్ట్ అతను జస్ట్ మన బిగ్ బాస్ మాస్క్ పెట్టుకొని వచ్చినప్పుడే అప్పుడే జస్ట్ జడ్జిలనే నవదీప్ వాళ్ళందరినీ అల్లాడించారు స్టార్టింగే.
ఉమ్, ఉమ్, ఓకే.
బట్ అలాంటి అతనే సెలెక్ట్ అయినంటే ఇప్పుడు ఇక జస్ట్ బిగ్ బాస్ కి వచ్చాడు. ఇప్పుడే జస్ట్ సెలెక్ట్ కాకముందే వాళ్ళందరూ రఫ్ ఆడించిండు.
ఉమ్.
బట్ ఇప్పుడు ఆల్రెడీ సెలెక్ట్ అయింది కాబట్టి ఇక
టాప్ 5 లోకి వెళ్ళి ఛాన్సులు ఎవరికున్నాయి?
టాప్ 5 అయితే ఇప్పుడు అందరూ ఇప్పుడు ఇంకా జస్ట్ ఇంకా వాళ్ళ ఒపీనియన్స్ అన్ని తెలియదు కదా.
అవును.
బట్ నాకు తెలిసి ఇక వీళ్ళే అంటే రామ్ రాథోడు, ఇతను పవన్, రీతు, ఈ మాస్క్ అతను, వీళ్ళు వీళ్ళు వెళ్తారు అనుకుంటున్నా.
ఉమ్. రీతు చౌదరి ఇన్స్టాగ్రామ్ లో మంచి ఫేమస్ కదా, ఇప్పుడు అక్కడ ఆ టైపు ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది ఆమె.
జస్ట్ ఇప్పుడే స్టార్టింగ్ కదా ఇస్తా అనుకుంటున్నా మాక్సిమం అయితే.
రతికన్ రీప్లేస్ చేస్తుందా?
ఏమో తెలియదు మరి చూడాలి.
ఓకే. సో ఇప్పుడు జరిగినంత వరకు హ్యాపీనా entertainment?
హ్యాపీ. కొంచెం కొత్త సీజన్ చాలా బాగుంది. అంటే హౌసెస్ కూడా కొద్దిగా వేరియేషన్ చేశారు, చాలా బాగుంది.
Okay bro, thank you.